తమిళనాట రాజకీయ పరిణామాలు శరవేగంగా మారిపోతున్నాయి. తమిళనాడు పాలిటిక్స్ అత్యంత ఉత్కంఠగా మారాయి. క్షణ క్షణానికి మారుతున్న సమీకరణాలతో ఊహకు అందనంతగా తమిళ పాలిటిక్స్ కొనసాగుతున్నాయి. జైల్లో ఉంటూ ప్రభుత్వాన్ని నడిపిస్తున్న శశికళకు బిగ్ షాక్ తగిలింది. శశికళను అన్నాడీఎంకే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ ఆ పార్టీ ప్రకటించింది. మంగళవారం సీఎం palani swamy నివాసంలో భేటీ అయిన ఎమ్మెల్యేలు ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. దీంతో పాటు శశికళ మేనల్లుడు దినకరన్ను పార్టీ నుంచి బహిష్కరించారు. శశికళ కుటుంబం మొత్తాన్ని పార్టీ నుంచి దూరం పెడుతున్నట్లు అన్నాడీఎంకే ప్రకటించింది. మొన్నటి వరకు మాజీ సీఎం paneer selvam, ప్రస్తుత సీఎం palani swamy వర్గాలు రెండుగా విడిపోయి తలపడ్డాయి. శశికళ జైల్లో ఉన్న సమయంలో ఒక్కటైన ఈ రెండు వర్గాలు శశికళ కుటుంబాన్ని అన్నాడీఎంకే పార్టీ నుంచి వెళ్లగొట్టాయి. గతంలో శశికళ జైలుకు వెళ్లడంతో పార్టీ ఉప ప్రధాన కార్యదర్శి బాధ్యతను దినకరన్కు అప్పగించారు. ఈ నేపథ్యంలో దినకరన్ను ఆ పదవి నుంచి తప్పిస్తున్నట్లు అన్నాడీఎంకే తెలిపింది. దీంతో శశికళ కథ ముగిసిపోయినట్లేనని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఎన్నో కుట్రలు చేసిన శశికళపైనే palani swamy కుట్ర చేయడం ఆసక్తికరంగా మారింది. దీంతో తమిళనాడు రాజకీయాలు సెకండ్ సెకండ్కు ఉత్కంఠగా మారాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.